సాయి నా రేంజ్ సైకిల్ చూసావా ఎలా ఉందో విభజన కొట్టుకొచ్చామావా నువ్వు కొట్టుకొచ్చి బాధలే లేదా ఏంది జోకా మద పేసిందేవా నీ డొక్క సైకిల్ తో పోటీకి వస్తావా నీ అబ్బాయి ఏటర్ ఎక్కువ చేస్తావా ఆలోచిస్తున్నావా రే మావా మా ఇద్దరు ఎవరో ఒక బిర్యానీ పెట్టించారు రే ప్రాహి మీ అంపేరు కొంటా మీరిద్దరు అక్కడున్న చెట్టును తాకి వచ్చి ఎవరైతే ఫస్ట్ పట్టుకుంటారో వాళ్ళే విన్నాం ఓకేనా అబ్బా నాదిలాడావా చెప్తా ఇంద్ర డిసెంబర్ లో నింపురే రోని ఇంక బ్రేక్ ఏదిరా నా బిర్యానీతా చెప్పరా అలాగే ఆ ఇంకా రెడీ రా చూసుకుందాం నాలో ఉన్న రేస్ చూస్తావు ఈ తాడు ఎందుకురా ఈ వెరైటీ పుర్రో ఏది చేసినా

మామ మామట్టు తాకి రమ్మా ఆత్తుకుండా మామన్నా లేదా బిర్యానీ రెడీ చేసుకోవాలే లేపురా కొంచెం నీ అబ్బా ఫ్రెండ్ పడిపోతే వచ్చి లేపకుండా బిర్యానీ కావాలంటారా